EGO ఎలాంటిదో తెలుసా? కాశీ మహానగరంలో ఒక గొప్ప శిల్పి ఉండేవాడు. ఆయన శిల్పాలను ఎంత గొప్పగా చెక్కేవాడంటే పేరు ప్రఖ్యాతులున్న విమర్శకులు కూడా ఆయన శిల్పాల్లో ఏ చిన్న లోపమును తప్పును పట్టలేకపోయేవారు. ఆయన చెక్కిన శిల్పాలున్న పెద్ద గదిలోకి వెళ్తే అవన్నీ ప్రాణమున్న వాటివిగా, మన పక్కనే నవ్వుతున్నట్లుగా, మనకు చేయి అందిస్తున్నట్లుగా, మనతో మాట్లాడుతున్నట్టుగా సజీవంగా ఉండేవి. ఎటువంటి వారైనా మంత్రముగ్ధులవ్వాల్సిందే. ఆ అసాధారణ ప్రతిభ, ఆ నైపుణ్యము నెమ్మదిగా అతనిలో అహంభావం అంటే EGO నింపాయి. ఇదిలా ఉండగా ఒకరోజు జ్యోతిష్కుడు ఆయన దగ్గరకు వచ్చి చేతిని చూసి జన్మ నక్షత్ర వివరాలను తెలుసుకుని పరిశీలించి, పలానా రోజు మీరు చనిపోతారు సుమా అని చెప్పాడు. శిల్పికి చెమటలు పట్టాయి. ఆయన ఇలా అనుకున్నాడు, నేను బ్రహ్మ లాంటి వాడిని కదా, ఆయన బ్రహ్మ మనుషుల్లో సృష్టిస్తే ఆ రూపాలను ప్రతిరూపాలుగా అనిపించే శిల్పాలు చేస్తాను కాబట్టి నేను అపర బ్రహ్మనవుతాను. మృత్యు వచ్చిన రోజున నాలాగే ఉన్న మరో 7 శిల్పాలను చెక్కి ఉంచుతాను. అప్పుడు మృత్యుదేవత ప్రాణమున్న శిల్పి ఎవరో బొమ్మ ఏదో కనుక్కోలేక వెళ్ళిపోతుంది. నేను మృత్యువును దొరకను అని ఉపాయం పన్నాడు. అద్భుతంగా ఉన్న శిల్పాలను 7 చెక్కి మృత్యుదేవత వచ్చే రోజున ఒకదాని వెనక దాక్కున్నాడు. మృత్యుదేవత గదిలోకి వచ్చింది. శిల్పి శ్వాసను పూర్తిగా నియంత్రించి కదలకుండా నిల్చున్నాడు. దేవత వెతుకుతూ వస్తుంది. ఉసిరి అయితే ఊపిరి బిగబెట్టి చూస్తున్నాడు శిల్పి. ఇక కనుక్కోలేదు పాపము. శిల్పి ప్రతిభకు మృత్యుదేవత కూడా ఆశ్చర్యపోయింది. ఎంత ప్రయత్నం చేసినా జీవి ఎవరో శిల్పం ఏదో కనుక్కోలేకపోయింది. ఇక తన వల్ల కాదని వచ్చిన దారిని వెళ్ళిపోవాలని వెనుదిరిగింది. శిల్పి ఆనందానికి అవధులు లేవు. తన తెలివితేటలను, తన కళా నైపుణ్యాన్ని తనలో తానే పొగుడుకుంటున్నాడు. ఇంతలో దేవత మళ్ళీ శిల్పాల వైపు తిరిగి, ఈ శిల్పి ఎవరో కానీ ఇంత అద్భుతంగా శిల్పాలు చెక్కాడు, కానీ ఈ ఒక్క శిల్పంలో అతను ఒక చిన్న తప్పు చేశాడంది. అంతే, ఆ అపరబ్రహ్మకు అహం దెబ్బతింది. తన క్యారియర్లో ఎప్పటి వరకు హేమ హేమీలు ఒక్కరు కూడా వంక పెట్టలేదు. అలాంటిది ఈరోజు తప్పు జరిగింది అంటుంటే ఈ దేవత అనుకున్నాడు. వెంటనే తాను దాక్కున్నాడన్న సంగతి కూడా మర్చిపోయి కోపంతో, ఏది ఎక్కడుంది తప్పు, అంతా చక్కగా ఉంది, ఏ తప్పు లేదు అనేశాడు. అప్పుడు మృత్యుదేవత నవ్వుతూ, నాకు తెలుసు అందులో ఏ తప్పు లేదని, కానీ నిన్ను గుర్తించడానికి చెప్పానంతే, నేనేం నిన్ను పట్టుకోలేదు, నీకు నువ్వే పట్టుబడ్డావు. ప్రాణాధారమైన నీ శ్వాసను కూడా నియంత్రించగలిగావు, కానీ నీ అహంభావాన్ని మాత్రం నియంత్రించలేకపోయావు. చివరకు అదే నిన్ను పట్టించింది అని ఆయన తీసుకెళ్ళిపోయింది. మనం పెంచుకునే అహంభావం అంటే EGO అంత ప్రమాదకరమైంది. అది సత్యాన్ని చూడనివ్వదు, వాస్తవాన్ని తెలుసుకోనివ్వదు. మనం అనుకున్నదే కరెక్టు ఇతరులదే తప్పని మనం అనుకునే విధంగా చేస్తుంది. నెమ్మదిగా అది స్వార్థానికి దారితీసి నేను బాగుంటే చాలు, నా కుటుంబం బాగుంటే చాలు అనుకుంటాం. స్వార్థం ప్రకృతి విరుద్ధం. దైవం నుండి మనకు అందాల్సిన అనుగ్రహాన్ని అడ్డుకునే దెయ్యమే స్వార్థం. మీరు గమనించారా? అహంభావం అనే పదములోంచి అహం తీసిస్తే మిగిలేది భావము. అంటే అర్థమైందా? అర్థమైతే అనర్థం జరగే జరగదు.